ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా కూడా ఉగ్రదాడులు అయితే జరగవచ్చు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ అయితే హెచ్చరిక జారీ చేసింది. ఎందుకు, ఏమిటి కారణాలు తెలుసుకుందాము. తీవ్ర టెన్షన్లో మోడీ, అమిత్ షా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలో ఉగ్రదాడులు జరగవచ్చు అంటూ నిఘా సంస్థల హెచ్చరికలు అయితే జారీ చేశాయి. ఏం జరిగింది అని చూస్తే, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడులకు దిగవచ్చని హెచ్చరించాయి ఇంటెలిజెన్స్ వర్గాలు. ఈ క్రమంలో రైల్వే శాఖను అప్రమత్తం చేశాయి. డ్రోన్ ఐఈడీలతో దాడులు అయితే గనక జరగవచ్చని చెప్పేసి వెల్లడించాయి. నదీ మార్గాల్లో తీవ్రవాదులు చొరబడే అవకాశాలు ఉన్నాయని చెప్పాయి. ఇక అలాగే ముంబై ఉగ్రదాడి కీలక కుట్రదారు తహవూర్ రానాను అమెరికా నుంచి భారత్ తీసుకొచ్చి విచారిస్తున్న తరుణంలో ఈ అలర్ట్ రావడం అయితే గమనార్హం. ఇక 2008 నవంబర్ 26న 10 మంది పాకిస్తానీ ఉగ్రవాదులు సముద్ర మార్గం ద్వారా ముంబైకి చేరుకుని సిఎస్ఎంటీ, అలాగే ఓబరాయ్ ట్రైడెంట్, అలాగే తాజ్ హోటల్ తదితర ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. నవంబర్ 29 వరకు మారణ హోమం కొనసాగింది. ఈ ఘటనలో 18 మంది భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. అప్పటి anti terrorism squad ATS chief Hemant Karkare, army major Sandeep Unnikrishnan, అలాగే ముంబై అదనపు police commissioner Ashok Kamte, senior police inspector Vijay సలాస్కర్లు అమరులయ్యారు. రాణా పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు. 26/11 26/11 ముంబై దాడుల్లో కీలక సూత్రధారి.